తాజాగా కోసుకొని తినడం. పండు రెండు భాగాలుగా కోసి స్పూన్తో గుజ్జును తీసి తినొచ్చు. ప్రయోజనాలు: తాజాతనంతో కూడిన రుచి, సహజంగా తీపిగా ఉంటుంది. పోషకాలు ఎక్కువ, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ లభిస్తాయి. హైడ్రేషన్, నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. జీర్ణశక్తి మెరుగవుతుంది. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల కడుపు సాఫీగా ఉంటుంది. వెంటనే శక్తి, సహజ చక్కెరలు ఉండటం వల్ల శరీరానికి ఎనర్జీ ఇస్తుంది. ఫ్రూట్ సలాడులో కలపడం. Apple, banana, dragon fruit, papaya, మెలన్లతో కలిపి సలాడ్గా తింటే రుచి, పోషకాలు రెండూ పెరుగుతాయి. అధిక పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లు అన్ని పండ్ల నుంచి సమంగా లభిస్తాయి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు ఆరోగ్యంగా ఉంటుంది. తక్కువ కాలరీలతో తృప్తి, బరువు తగ్గాలనుకునే వారికి అనుకూలం. రుచి వైవిధ్యం, విభిన్న పండ్ల రుచి కలవడం వల్ల తినడానికి రుచికరంగా, ఆసక్తికరంగా ఉంటుంది. స్మూతీగా తయారు చేయడం. డ్రాగన్ ఫ్రూట్ గుజ్జతో పాటు తేనె, కొద్దిగా పాలు కలిపి స్మూతీ చేసుకోవచ్చు. ప్రయోజనాలు: సహజ చక్కెరలు, పాలు కలయిక వల్ల ఎనర్జీ ఎక్కువగా లభిస్తుంది. చల్లదనాన్ని ఇస్తుంది. వేసవిలో కూల్ డ్రింక్లా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ బలపడుతుంది. తేనె, డ్రాగన్ ఫ్రూట్ కలయిక రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రుచికరమైన పానీయం. సహజ తీపి, క్రీమీ టెక్స్చర్తో తాగడానికి రుచిగా ఉంటుంది. జ్యూస్ రూపంలో బ్లెండర్లో వేసి జ్యూస్ తీసి చల్లగా తాగొచ్చు. చక్కెర తక్కువ లేదా లేకుండా. చల్లదనం, వేసవిలో తాగితే డిహైడ్రేషన్ తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. హైడ్రేషన్, నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి తగినంత ద్రవం అందిస్తుంది. డీటాక్స్ డ్రింక్గా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల శరీరంలోని హానికరమైన టాక్సిన్స్ను తొలగించడంలో సహాయం చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ కూలర్. నిమ్మరసం, తేనె, కొద్దిగా పుదీనా ఆకులు కలిపి వేసవిలో కూలర్గా తాగొచ్చు. వేసవి వేడిని తగ్గిస్తుంది. శరీరానికి తక్షణ చల్లదనమిస్తుంది. హైడ్రేషన్ అందిస్తుంది. నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల డీహైడ్రేషన్ను నివారిస్తుంది. డిటాక్స్ ప్రయోజనం. నిమ్మరసం, డ్రాగన్ ఫ్రూట్ యాంటీ ఆక్సిడెంట్లతో శరీరంలోని టాక్సిన్స్ను తొలగించడంలో సహాయపడతాయి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. పుదీనా ఆకులు జీర్ణక్రియకు సహాయం చేస్తాయి. సహజ తీపి అండ్ తక్కువ కాలరీలు. తేనె తీపి ఇస్తుంది, కానీ రిఫైన్ చక్కెర అవసరం ఉండదు. ఫ్రెష్ ఫీలింగ్. పుదీనా ఆకులు మనసుకు, శరీరానికి శాంతి కలిగిస్తాయి. ఓట్స్ లేదా మ్యూస్లీ టాపింగ్గా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో ఓట్స్పై ముక్కలు వేసి తింటే ఎక్కువసేపు ఆకలి రాదు.
ఎక్కువసేపు ఆకలి రాకుండా ఉంచుతుంది. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల పొట్ట నిండిన ఫీలింగ్ ఇస్తుంది. శక్తి ఎక్కువగా ఇస్తుంది. ఉదయం తినడానికి సరైన కార్బోహైడ్రేట్స్, సహజ చక్కెరలు శరీరానికి ఎనర్జీ ఇస్తాయి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఓట్స్లోని soluble fibre plus dragon fruit fibre కలిసి జీర్ణక్రియను సులభం చేస్తాయి. బరువు నియంత్రణ. ఎక్కువసేపు ఆకలి రాకపోవడం వల్ల అవసరానికి మించి తినకుండా బరువు కంట్రోల్ అవుతుంది. పోషక విలువలు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లు శరీరానికి లభిస్తాయి. హార్ట్ హెల్త్కు మేలు. ఓట్స్లోని బీటాగ్లూకాన్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. రుచికరమైన ఆహారం. పండ తీపి, ఓట్స్ మ్యూస్లీ క్రంచ్ కలయిక బ్రేక్ఫాస్ట్లు రుచికరంగా చేస్తుంది.
గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారంగా ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం.